IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు సుప్రీంకోర్టు kavitha రిమాండ్ని పొడిగించిన పరిస్థితి అండి. మరి బతుకమ్మ కూడా దగ్గర వస్తుంది, దసరా, వినాయక చవితి అన్ని దగ్గర వస్తున్న నేపథ్యంలో kavitha రాఖీ పండుగ వస్తుంది మెయిన్ ముఖ్యంగా. ఏంటండి?
రాఖీ పౌర్ణమి నువ్వు బోన్లోకి వెళ్ళి ఇట్లా చేయబెడితే కట్టుద్దేమో, బతుకమ్మ కూడా లోపలే చేసుకుంటావు, నీకు పూలు ఎవడన్నా ఇస్తే ఆడుకుంటావు, లేదంటే అంతే సంగతి. బెయిల్ మాత్రం రాదు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా కరాఖండిగా. మొన్న కూడా ktr చెప్పాడు, వచ్చేస్తుంది మా చెల్లికి బెయిల్, సంబరాలు చేసుకోండి. ఆల్రెడీ సగం మంది సంబరాలు స్టార్ట్ చేసేసారు, వచ్చేసినట్టే. ఇంకొంతమంది అయితే వెళ్ళి అసలు ఇట్లా దండ పట్టుకొని ఇప్పుడు వస్తుందా రేపు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. రాదు, చెప్తే వినాలి కొంచెం. ఆవిడ ఇప్పుడు అప్పుడే రాదు. The only reason సిసోడియాకి బెయిల్ వచ్చింది ఈమెకి ఎందుకు రాదు అంటే, సిసోడియా 18 నెలలు ఉన్నాడు లోపల. అసలు పనికి మాలిన కేసులో ఆయన ఇంకా చెప్పాలి అంటే చేసిందంతా నువ్వు, నీకు సంబంధించి అందరు లోపలికి వెళ్ళి వస్తున్నారు, సంవత్సరాలు సంవత్సరాలు ఉంటున్నారు. నువ్వేమో చక్కగా అసలు నాకు ఏమీ తెలీదు సాంప్రదాయాన్ని శుద్ధపూసని నేను అంటే ఎట్లా కుదరని పని. అండ్ నెక్స్ట్ సరే PMLA act 45 కింద బెయిల్ వస్తుంది కదా అన్నాడు. ఒక యాక్ట్ ఒకటి ఏడ్చింది, కరెక్టే, సంతోషం, ఒప్పుకుందాం. కాకపోతే కోర్టు వీళ్ళని ఎవరైతే కేసులు పెట్టారో వాళ్ళని సంజాయిషి అడుగుద్ది, మీకేమైనా కౌంటర్ వేసే ఇది ఉందా, వీళ్ళు బెయిల్ అప్లై చేశారు అని. నిన్ను ఈడీ అరెస్ట్ చేసింది, సిబిఐ అరెస్ట్ చేసింది, అవునా? సరే కేజ్రీవాల్ అన్నా ఈడీ ఆయనకి బెయిల్ ఇచ్చింది, సిబిఐ పట్టుకుంది, ఈడీ నమ్మింది కేజ్రీవాల్ని, సరే నువ్వు లేవు లేదు ఇదంతా కవితే అని చెప్పేసి. ఇలా అన్నయ్య వచ్చేసి మా చెల్లి 10 కిలోలు తగ్గింది, అసలు బీపీ సరిగ్గా ఉండట్లేదు, ఉన్నాయి హాస్పిటల్లో 10 కిలోలు మీ చెల్లే కాదు జైలుకి వెళ్ళిన అందరూ తగ్గుతారు, అంతెందుకు మా బిగ్ బాస్లో 3 నెలలు ఉంటేనే తగ్గుతారు అందరూ, ఇంకా అంతేనా కాదా? వచ్చినప్పుడు ఎలా ఉంటారు, వెళ్ళేటప్పుడు ఎలా ఉంటారు అందరూ, అలాంటిది తగ్గుతారు, అది కామనే. ఇప్పటికే 5 నెలలు ఉంది అంటే 5 నెలలు కాదు, సంవత్సరాలు సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని గౌరవిస్తే ఇది ఉంటుంది. నెక్స్ట్ PMLA యాక్ట్లో అదే 50 ప్రకారంగా వీనే మాట్లాడుతున్నాడు. వీళ్ళు చాలామంది వాంగ్మూలాలు తీసుకున్నారు, వాళ్ళ మీద ప్రెషర్ చేసి తీసుకొచ్చిన వాంగ్మూలాలే తప్ప ఏమీ లేదు, మా kavitha శుద్ధపూస అంటాడు. అంత ప్రెషర్ పెట్టి వీళ్ళ మీద వాంగ్మూలాలు తెచ్చి kavithaను లోపలేయాల్సిన అవసరం ఏంటి? ఈడికి ఇంకా వేరే పనులేం లేవా? kavitha మీద పగబట్టిందా? లేదుగా, నువ్వు ఏదో చేస్తేనే కదా ఇక్కడ ఉన్నావు. పోలీస్ స్టేషన్కి వెళ్ళావు అంటే, అక్కడ దాకా వెళ్ళావు అంటే నిన్ను ఏంటి జస్ట్ ఏదో పిలుస్తారు మామూలుగా, ఏదో అమ్మా ఇది నిజమా కాదా, నీ మీద పలానా ఎలిగేషన్ వచ్చింది ఇలా ఇలా, సరే రిటర్న్ వస్తావు. పోలీస్ స్టేషన్ నుంచి జైలుకి వెళ్ళావు అంటే అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదుగా, 100% ఏదో ఉంటేనే కదా వాళ్ళు తీసుకెళ్తారు. అక్రమము అన్యాయం అని బయట మీరు మాట్లాడితే ఎట్లా రాజకీయ లాంగ్వేజ్లో? ఖచ్చితంగా చెప్తున్నా, దసరా వరకు అయితే రాదబ్బా, తర్వాత సంగతి తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే.
బతుకమ్మ పండగకి అయితే kavitha ఉండదు.